హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను క్యాబేజీ ఎగ్ ఫ్రై చూపిస్తానండి. దీనికోసం అయితే హాఫ్ క్యాబేజీని అయితే కట్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఒక 4 ఎగ్స్ అయితే ఈ విధంగా రెడీగా పెట్టుకోండి, వేసుకొని ఒక కప్పులో. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోని కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు అండి. ఇవి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయినంత వరకు కలిపేసుకోవాలి. చూడండి, మనకు ఫ్రై అయిపోయింది ఇవి. ఇప్పుడైతే ఇందులోని ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను, ఇవైతే వేసుకున్నామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 3 పెద్ద సైజు పచ్చిమిర్చి అండి, సన్నగా తురుముకొని వేసుకుంటాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, అంతే అండి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ మొత్తం కూడా కలిపేసుకొని ఈ పూర్తిగా ఈ పచ్చివాసన పోవాలండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు అవి మంచిగా వేగాలి ఇందులో. దీనికోసం అయితే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇది మొత్తం కూడా మంచిగా వేగేంత వరకు ఈ మూత పెట్టి అయితే మగ్గించుకుందామండి. ఆనియన్స్ మనకు మంచిగా వేగాలి. వేగిన తర్వాత అయితే మనం క్యాబేజీని వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం అండి. చూద్దామండి ఆనియన్స్ వేగాయో లేదో మనకి. చూడండి, ఆనియన్స్ అయితే మంచిగా మగ్గాయండి. చూసారా, కలర్ మారింది. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు అయితే వేసుకుందామండి. క్యాబేజీని ఈ విధంగా సన్నగా తురుముకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా తురుముకుంటే కూర అయితే మనకు తొందరగా అయిపోద్ది. మనకి కర్రీ అయితే మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలకి పసుపు మొత్తం పట్టేంత వరకు కలిపేసుకోవాలండి. క్యాబేజీ ముక్కలు మనం కట్ చేసుకున్నాం కదా, వీటికి పసుపు మొత్తం పట్టేంత వరకు ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. కొద్దిగా కూడా వాటర్ వేయకూడదండి, ఇందులో ఉన్న వాటరే సరిపోద్ది. ముక్కలు ఇది మనం క్యాబేజీని కూడా క్యాబేజీ కట్ చేయకముందే కడిగేసుకోనండి. ఆ విధంగా కడిగేసుకుంటే ఎక్కువ వాటర్ అనేది మనకు రాదండి. దీని నుంచి క్యాబేజీలో ఉన్న వాటర్ ఇప్పుడు వస్తుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇది పూర్తిగా వేగిన తర్వాత మనము ఎగ్స్ మనం పక్కన పెట్టేసుకున్నాం కదండి, రెడీ చేసి అవైతే వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టి పూర్తిగా ఇది వేగినంత వరకు ఇలానే వేయించుకుందామండి, ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని. చూద్దామండి క్యాబేజీ మనకి ఫ్రై అయ్యిందో లేదో. చూడండి, మనకైతే ఫ్రై అయిపోయిందండి క్యాబేజీ అయితే. ఇప్పుడైతే మనం కొద్దిగా కారం వేసుకుందాం. ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇందులోనే జీలకర్ర పొడి అండి, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని టేస్ట్కి సరిపడే సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి. ముందైతే నేను కొద్దిగా వేసాను కదండి, చూసుకొని అయితే కొద్దిగా వేసుకోవాలి. ఇంకొంచెం వేసుకుంటాను, చాలకపోతే లాస్ట్లో వేసుకోవచ్చండి. అంతే, మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం పగలకొట్టి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఇందులో వంపేసుకుందామండి. మొత్తం కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే కోడిగుడ్లను ఇందులో వంపేసుకుందాం. ఇవి వేసిన వెంటనే కలపకూడదండి, ఇవి కలపకుండా ఇదే విధంగా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. 5 మినిట్స్ వరకు ఇలానే మీడియంలో ఉంచేసుకోవాలండి. ఇదే విధంగా ఆ విధంగా ఉంచేసుకుంటేనే మనకి ముక్క ముక్కగా వస్తుందండి ఎగ్ అనేది. చూడండి, మూత తెరిచి చూస్తే ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే మనకైతే ఎగ్ వేసుకున్నాం కదండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడైతే మెల్లగా కలిపేసుకోవాలండి ఇవి. చూడండి, ఈ విధంగా మెల్లగా కలిపేసుకుంటే మనకైతే పీస్ పీసెస్గా వస్తుంది. మొత్తం మెత్తగా అయిపోకుండా పీసెస్గా వస్తుందండి మనకైతే. ఈ విధంగా మెల్లగా కలిపేసుకోవాలి. అటువైపు ఇటువైపు తిప్పేసుకుంటూ మెల్లగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా ఇందులో గరం మసాలా వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి.
వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 3 మినిట్స్ అయితే ఉంచేసుకుందామండి. ఈ 3 మినిట్స్ ఇప్పుడు నేను ఈ విధంగా కలిపేసుకున్నాను కదండి. ఈ కలిపేసుకొని మూత పెట్టేసుకోవడం వల్ల మనకైతే కర్రీ పూర్తిగా మనకి రెడీ అయిపోయినట్టండి. మంచిగా వస్తుంది. చూసారా, పీసెస్గా వచ్చింది మనకి ఎగ్ అనేది. ఈ విధంగా మెల్లమెల్లగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచేసుకుందామండి. ఒక 3 మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకుందాం. 3 మినిట్స్ తర్వాత చూపిస్తానండి. 3 మినిట్స్ అయితే అయ్యిందండి. ఇప్పుడు చూద్దాం కర్రీ ఎలాగుందో. చూడండి, మనకైతే పూర్తిగా రెడీ అయిపోయిందండి క్యాబేజీ ఎగ్ ఫ్రై. చూసారా, సూపర్గా ఉందండి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలండి క్యాబేజీ ఎగ్ ఫ్రైని. ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు పూర్తిగా అన్నీ సరిపోయలేదు ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసేసుకొని అన్నీ కారం సాల్ట్ చాలకపోతే కొద్ది కొద్దిగా ఇప్పుడే వేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలిపేసుకుందాం అండి మొత్తం ఒకసారి. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం అండి. అంతే అండి, ఎంతో tasty tasty cabbage egg fry అయితే మనకి రెడీ అండి. ఈ విధంగా అయితే చేసుకోండి. చపాతీకైనా రోటీకైనా అన్నంకైనా సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే. చూడండి, ఎప్పుడు క్యాబేజీ ఒకేలా కాకుండా ఈ విధంగా ఎగ్స్ వేసుకొని చేసుకుంటే మనకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనము ఎగ్ బుజ్జి చేస్తే ఏ విధంగా కుదురుతుందో అదే విధంగా ఉంటుందండి, అంతకంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. అంతే అండి. ఈ క్యాబేజీ ఎగ్ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.